చేసిన సినిమాలకైనా డబ్బు తీసుకుంటారా?
<laughs> తీసుకోవడానికి ప్రయత్నిస్తాను.
ఇచ్చారా మీకు పూర్తిగా? మీ సైకాలజీ ప్రకారం పూర్తిగా వచ్చి ఉండదు, రెండో మూడో చెక్కులు ఇంట్లో ఉండిపోయి ఉంటాను అనుకున్నాను కదా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు అడగరేమో ఇంకా.
కొన్నాళ్ళు అడిగాను, ఆ తర్వాత ఉంటే అడుగుతుంటే అడగడం నాకే నచ్చట్లే బేసికలీ.
ఇవ్వకపోవడం వాళ్ళ లోపం, తీసుకోకపోవడం మీ లోపం ఉండే.
ప్రయత్నిస్తాను సార్ తీసుకోవడానికి.
ఇవ్వకపోతే ఏం చేస్తా ఉంటారు?
ఇంకా అంతకన్నా చంపేయాలి రోడ్డు మీద గూండాలను పెట్టించి, అసహ్యంగా ఉంటుంది.
సో మీరు సంపాదించింది ఎంతో వదులుకున్నది కూడా అంతే ఉండొచ్చు.
లేదు లేదు ఎంత వదులుకున్నాను నాకు తెలియదు, దానికి వాల్యూ లేదు.
బంగారం మీరు, మీరు బంగారం, బాబు బంగారం లాగా.
అచ్చా, ఎందుకంటున్నారు
ఎందుకు మరి ఎంత కంఫర్ట్ అండి చెక్లు ఇచ్చి తర్వాత వాళ్ళు గైబ్ అయిపోతే మీరు కామ్గా ప్రశాంతంగా. ఛాంబర్లు ఉన్నాయి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, చెక్కులు సబ్మిట్ చేయొచ్చు, డబ్బు తీసుకోవచ్చు.
సార్ ఇది పెద్ద విషయం కాదు సార్, ఇది నాకు తెలిసి చాలా మందికి జరుగుతూనే ఉంటుందిగా. That is the norm.
అమ్మా, మీరు మీ మీ నేచర్ వల్ల కొత్త నార్మ్స్ మీరు క్రియేట్ చేస్తున్నారు. ఇది నార్మ్ ఏంటి? చెక్కులు అందరికీ జరిగాయి అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళకే జరిగే, పెద్ద అయ్యి బాబు నా ఒక్కడికే జరిగిన అన్యాయం అని అనుకోకర్లేదు, జరుగుతాయి.
జరిగే పెద్ద విషయం కాదు.
ఈ మీ జన్ మీ నార్మల్ రెగ్యులర్ లైఫ్లో మీరు ఎక్కడో అక్కడ ఇన్స్పైర్ అయిన ఘటనలు కానీ, సంఘటనలు కానీ, సన్నివేశాలు కానీ, అంటే రచయితలకు మాత్రమే, ముఖ్యంగా సినిమా వాళ్ళకి అలవాటు ఏంటంటే ఒక వ్యవస్థలో కథను చూడగలరు, ఒక సన్ని ఒక సంఘటనలో ఒక సన్నివేశాన్ని చూడగలరు, ఒక వ్యక్తిలో ఒక పాత్రని చూడగలరు. సినిమా రైటర్లకే ఉంటుంది, అఫ్ కోర్స్ నవలలు రాసే వాళ్ళకి కూడా ఉంటుంది అనుకోండి. మీరు అలాగ ఇన్స్పైర్ అయిన ఘటన, సంఘటనలు గట్ట సొసైటీలో మీరు చూసారండి?
కొంచెం నాకు దీంతో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది.
ఎలా?
నేను నా మోటివేషన్ అది కాదు యాక్చువల్లీ. నా మోటివేషన్ ఒక సంఘటన జరుగుతుంటే దానికి చాలా మంది వాల్యూ ఇస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, ఎవరో వచ్చి మీతో మాట్లాడుతున్నారు, మీరిద్దరు ఏదో సీరియస్ విషయం మీద గొడవ పడుతున్నారు అనుకోండి, అసలు ఆ విషయంలో సీరియస్నెస్ లేదనే దగ్గర నుంచే నా మోటివేషన్ మొదలు.
అందులో సీరియస్నెస్ లేదు అన్న దగ్గర నుంచి.
లేదు, ఏది ఏ విషయమైనా కూడా
It's a new kind of డెఫినేషన్ ఫర్ ఇన్స్పిరేషన్.
లేదు అంటే అంటే అవును,
అక్కడ ఏదైనా ఒక చాలా పంజెంట్గా ఒకటి జరిగింది, లేకపోతే ఒకటి సీరియస్గా ఏదైనా జరిగింది, that can be anything. ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒకటి పడిపోయిన కూడా సడన్ గా బిఎండబ్ల్యూ కార్లో వెళ్ళిపోతున్న ఒక అతను సడన్ గా కార్ ఆపి డోర్ తీసి పట్టుమని ఆడి మీద లక్ష రూపాయలు పడేసి వెళ్ళిపోయాడు అనుకోండి.